లక్ష్మీకటాక్షం కోసం ఉదయం చీపురుతో ఇల్లు ఊడ్చేటప్పుడు ఈ పనులు చేయండి. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ మతంలో చీపురుకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. చీపురులో లక్ష్మీదేవి నివసిస్తుందని చాలా మంది బలంగా నమ్ముతారు. అటువంటి పరిస్థితిలో చీపురుని ఉపయోగించడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది. ఇప్పుడు కొన్ని తప్పులు చేయకుండా ఉంటే లక్ష్మీ మీ ఇంటే నివసిస్తుంది. పేదరికంలో ఉన్న వారి పేదరికం కూడా తొలగిపోతుంది. అయితే లక్ష్మీదేవి మీపై కటాక్షాన్ని చూపించాలంటే చీపురును ఉపయోగించేటప్పుడు ముఖ్యంగా కొన్ని పనులు చేయాలి. ఇక ఆ మూడు పనులు ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. హిందూ ధర్మం ప్రకారం సూర్యోదయం అయిన తర్వాత చీపురును ఉపయోగించడం మంచిది కాదు. సూర్యోదయం కాకముందే చీపురుతో ఇంటిని శుభ్రం చేసుకోవాలి. సూర్యోదయమైన తరువాత ఇంటిని శుభ్రం చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో నివసించడానికి ఇష్టపడదు. కనుక ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే చీపురును వాడాలనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక కొంతమంది చీపురును ఉపయోగించేటప్పుడు దాన్ని కాలి కింద వేసి తొక్కుతూ ఉంటారు. అది ఏమాత్రం మంచిది కాదు. ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీపై ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి సమాచారం కోసం మన ఛానల్లో వీడియో ఉంది, చూడండి.